హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. Today special chinthapandu pullihora అండి. చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా తప్పనిసరిగా ఈ ప్రసాదాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నానండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. మీరు ఎప్పుడు చేసినా కమ్మగా టేస్టీగా వస్తుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే chinthapandu pulihoraకి ప్రాసెస్ అయితే చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని ఒక 60 గ్రాముల chinthapandu వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని కాసేపు అయితే నానబెట్టుకోండి. మీకు ఒకవేళ chinthapandu అనేది త్వరగా నానాలంటే వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోండి, మీకు త్వరగా అయితే నానుతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని గ్లాసున్నర బియ్యం అయితే వేసుకున్నానండి. 2 సార్లు శుభ్రంగా కడుక్కుని వంతుకు 2 వంతులు నీళ్ళు అయితే వేసుకోవాలండి. గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక డ్రాప్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల రైస్ అనేది మనకు పొడిపొడిలాడుతూ ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ అయితే వేయించండి. నేనైతే ప్యాకెట్ బియ్యం తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యం తీసుకుంటే కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుకుని వార్చుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పై ఇంకో బ్యాండీ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఏంటి ఇంత వేసాను అనుకోకండి, మనం ఈ ఆయిల్తోనే లాస్ట్ వరకు అయితే pullihora అయితే చేసేస్తామండి. ఇంక మధ్యలో ఎక్కడ ఆయిల్ అయితే యాడ్ చేయనండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాక ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు అయితే వేసుకుని అవి కొంచెం సగం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అయితే వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వేసానండి, అందుకే 4 స్పూన్ల కింద వేసాను. మనం నార్మల్గా స్టీల్ స్పూన్తో అయితే 2 స్పూన్లు అయితే వేసుకోండి. పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేగాక ఒక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను పొట్టు మినపప్పు తీసుకోలేదండి, మామూలుగా సాయిగుళ్ళు ఉంటాయి కదా అవి తీసుకున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అదైనా వేసుకోవచ్చండి. అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ తాలింపు అనేది వేపినప్పుడు పులిహోరకి మీడియం ఫ్లేమ్లోనే లేకపోతే లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు కూడా చిటిపట్లు ఆడేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు పైకి కలర్ కొంచెం చేంజ్ అయినట్టు అంటుంది కానీ అన్నీ ఈవెన్గానే ఫ్రై అవుతున్నాయండి. కాబట్టి మీకు లాస్ట్లో చూపిస్తానండి నేను ఒకసారి. ఇప్పుడు ఒక 6 నుంచి 7 ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకోవాలండి. అలాగే చిన్న అర ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న తరుగు కింద తరుక్కుని వేసుకోవాలండి. అల్లం అనేది వేసుకోవడం వల్ల మనకి పులిహోరకి మరింత టేస్ట్ అనేది వస్తుందండి. అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు సరుకులు అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాం అనిపించుకునేటప్పటికి ఇందులో 1 టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుందామండి. ఈ లోపల మనకి రైస్ అనేది కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడు అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఈ పోపు దినుసులన్నీ తీసేసుకుందామండి.
చూస్తారా, మీరు ఫస్ట్ కలర్ చేంజ్ అయింది అనుకున్నాం కదండి, నేను వీడియోలో చూసినప్పుడు అదే విధంగా అనుకున్నాను. చూసారా, అన్నీ ఈవెన్గానే ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. నేను ముందుగా నానబెట్టిన chinthapandu అయితే నానిపోయి ఉందండి. ఇప్పుడు చింతపండులోంచి గుజ్జును అయితే తీసుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా చేత్తో బాగా కలుపుకుని గుజ్జును అయితే తీసుకుంటున్నానండి. మీకు ముందుగా చెప్పినట్టు మీకు chinthapandu కనుక త్వరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి. chinthapandu అనేది త్వరగా అయితే నానుతుంది. ఈ విధంగా బాగా కలుపుకుని ఇప్పుడు గుజ్జును అయితే సపరేట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర వడకెట్టి స్ట్రైనర్ పెద్దది ఉంటే దాంతో అయినా సపరేట్ తీసుకోండి. గుజ్జుని పైన పిక్కల్ని సపరేట్ చేయండి. లేకపోతే ఇలా చిల్లులు గిన్నె ఉంటే అందులో అయినా సరే ఈ విధంగా చేత్తో ఈ విధంగా అనుకుంటూ పైన తొక్కు గింజలు రాకుండా chinthapandu గుజ్జును అనేది సపరేట్ చేసుకోండి. నేను ఇలా ఒక గిన్నెలో అయితే వేసి చూపిస్తున్నానండి. నాకైతే ఒక గిన్నెడు అయితే వచ్చిందండి చిన్న గిన్నెతో. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఇప్పుడు అదే బ్యాండీలోకి ఈ chinthapandu గుజ్జును అయితే వేసేసుకుని ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక 7 నుంచి ఒక 8 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చుకుని వేసుకోవాలండి. చిన్నగా నాటు పెట్టుకోవాలండి. అలాగే ముందు వేపుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుంటున్నానండి. ఈ పులుపు అనేది పట్టడం వల్ల పులిహోరలో మరింత టేస్ట్ వస్తుందండి. మనకి కారం అనేది కూడా అంత ఉండదండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని అలాగే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోండి. మీరు ఏంటి పచ్చి వేస్తారు పచ్చిమిరపకాయలు అనుకోవచ్చండి. మనం ఎప్పుడైనా సరే వేపకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోర అవుతుంది. పచ్చివి నాటు పెట్టుకుని వేసుకుంటే. ఇప్పుడు రైస్ అనేది కూడా ఉడికిపోయిందండి. ఒకసారి విజిల్ అనేది చెక్ చేసుకుని ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక వెడల్పుగా ఉన్న ఒక బేసిన్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా ఉంచితే మనకి రైస్ అనేది కొంచెం దగ్గరగా గడ్డల కింద కట్టేస్తుందండి. ఇలా ఒక వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుని ఈ విధంగా గరిటతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈలోగా మనకు పులుసు కూడా ఉడికిపోతుంది. చూసారా, దగ్గరికి అనేది వచ్చేసిందండి. పులుసు అనేది మనకి ఎలా ఉడికిందని తెలుస్తుంది అంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి, ఆ విధంగా ఉన్నప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. రైస్ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్లోకి ముందుగా వేపిన పులిహోర పోపు దినుసులు అవన్నీ ఉన్నాయి కదండి, పల్లీలు అవి, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా కింద నుంచి పై వరకు రైస్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు chinthapandu గుజ్జును కూడా వేసేసుకుని కలుపుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీ రైస్కి అయితే chinthapandu గుజ్జు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. chinthapandu గుజ్జు అంతా వేసేసుకుని రైస్ అంతా ఈవెన్గా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మనకి ఎక్కడ తెల్లగా అన్నం అనేది కనపడకూడదు, మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ అనేది వేసుకుని బాగా రైస్ అంతా బాగా కలిసేటట్టు అయితే కలుపుకుంటున్నాను. మీకు చూపిస్తాం కోసం అయితే నేను గరిట అయితే యూస్ చేశానండి. మనం పులిహోర ఎప్పుడైనా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుందండి.
ఈ విధంగా రైస్ అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ chinthapandu pullihora. మీకు ఇంట్లో చేసి పెట్టారనుకోరండి ఎవరైనా, అచ్చం గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది టేస్ట్ అవుతే. మీరు కూడా తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ట్రై చేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టండి. అలాగే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.